ప్రేరణ తల్లితో రిషి ఏం చెప్పాడు? ప్రేరణ పేరెంట్స్ని రిషి ఎలా ఒక్కటి చేశాడు? రిషి చేసిన పనికి ప్రేరణ అతనితో ప్రేమలో పడిందా? రండి చూద్దాం. ఆంటీ, మీరు పెద్దవాళ్ళు, మాకంటే ఎక్కువ అనుభవించిన వాళ్ళు, మీకు అన్నీ తెలుసు. మీతో ఇవన్నీ మాట్లాడొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ప్రేరణ నాకు చాలా మంచి ఫ్రెండ్. తను నాతో అన్నీ చెప్పుకుంది. మీ పరిస్థితి చూసి నాకు చాలా బాధేసింది. మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలని నా మనసు తొలిచేస్తుంది. అందుకే ఉండబట్టలేక అడుగుతున్నాను, ఏమీ అనుకోరు కదా అన్నాడు రిషి. ప్రేరణకు అబ్బాయిల్లో ఫ్రెండ్సే లేరు. అలాంటిది ఈ అబ్బాయి బెస్ట్ ఫ్రెండ్ అంటున్నాడు. పైగా మా ఇంట్లో విషయాలన్నీ ప్రేరణ ఈ అబ్బాయికి చెప్పడం ఏంటి? ఇప్పుడు ఏం అడగదలుచుకున్నాడు నన్ను ఈ అబ్బాయి అని చాలా ఇబ్బందిగా అనిపించింది ఆమెకి. అడుగు అంది ప్రేరణ తల్లి మాధవి ముక్తసరిగా. మీరు నిజంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారా? కోపంగా చూసి అవును, అయితే అంది చిరాగ్గా. మరి పెళ్లి చేసుకున్నాక ప్రేమించుకోవడం మర్చిపోయారెందుకు? అది నన్ను కాదు, ఆయనను అడగాలి అంది మాధవి. ఆయన మిమ్మల్ని ప్రేమించటం లేదని ఎవరన్నారు? ఆయన ప్రేమిస్తూనే ఉన్నారు. కానీ మీరే ఆయనపై ప్రేమ స్థానంలో ద్వేషం, కోపం నింపుకున్నారు. అందులో మీ ప్రేమ కొట్టుకుపోయింది ఎప్పుడో. నాపై ప్రేమ లేదు లేదు అని ప్రతిరోజు ఆయనతో గొడవ పడుతున్నారు కదా, మరి ఒక్కరోజైనా మీరు ఆయనపై ప్రేమ చూపించారా? తిరిగి తిరిగి వచ్చిన ఆయనకి మీ చేత్తో కాస్త మంచినీళ్ళైనా ఇచ్చారా? కూర్చోబెట్టి ప్రేమగా భోజనం వడ్డించారా ఎప్పుడైనా? అంటే పొద్దున్నుండి ఇంట్లో పనులన్నీ చేసి అలసిపోయిన నన్ను కనీసం తిన్నావా అని కూడా ఆయన అడగకపోయినా నేనే తనని కూర్చోబెట్టి భోజనం పెట్టాలా? అంతేలే, నువ్వు ఒక మగాడివే కదా, ఆడవాళ్ళ బాధ నీకెలా అర్థమవుతుంది? ఆంటీ, ఆడవాళ్ళు దేవతలు, మా మగాళ్ళకంత సీన్ లేదు. మీరు ఒకేసారి తల్లి, భార్య, స్నేహితురాలు, ప్రియురాలు ఇలా అన్నీ కాగలరు. మీకు ఆ శక్తి దేవుడిచ్చాడు. కానీ మేమలా కాదు. మాకు లోపల మీరంటే సముద్రమంత ప్రేమ ఉన్నా ఇసుక రేణువంత కూడా పైకి చూపించలేం. కానీ మీకోసం చచ్చేదాకా కష్టపడతాం, మీ ప్రేమ కోసం ఎదురు చూస్తాం. కానీ నోరు తెరిచి మీలా ప్రశ్నించలేము. నేను ఒక మగాన్నే కాబట్టి చెప్తున్నాను ఆంటీ. అంకుల్కి మీరంటే చాలా ప్రేమ. కావాలంటే ఒక్కసారి మీ ప్రేమని ఇచ్చి చూడండి. బదులుగా ఆయన గుండెల్లో మీపై గూడు కట్టుకున్న ప్రేమంతా ఎలా బయటపడుతుందో మీకే తెలుస్తుంది. అయినా నిజమైన ప్రేమ అంటే మనం అవతలి వారి నుండి ఏమీ ఆశించకుండా ఇచ్చేదే. కానీ మీరు మాత్రం ఎదుటివారికి అసలు ఇవ్వకుండానే వారి నుండి మాత్రం కావాలని ఆశపడుతున్నారు. అది ఎలా సాధ్యం? అన్నీ ఉన్న అందమైన కుటుంబాన్ని అనవసరమైన అపోహలతో, లేనిపోని అపార్థాలతో తొందరపాటు నిర్ణయం తీసుకుని చిన్న భిన్నం చేయబోయారు. కానీ మీకేమైనా అయితే మీ పిల్లలు ఏమైపోయేవారు? మీకోసమే బతుకుతున్న మీ భర్త ఏమైపోయేవారు?
రిషి మాటలతో ఆలోచనలో పడిపోయిన ఆమె కాసేపటి తర్వాత నోరు తెరిచింది. నువ్వు చెప్తుంటే అనిపిస్తోంది నిజంగానే నేనే అనవసరంగా ఎక్కువ ఆలోచించాను అని. ఆయన నాకు అన్నీ ఇచ్చారు. కానీ కనబడని ఆయన ప్రేమని నేను ఆయన చేతల్లో చూడలేకపోయాను. వెనక్కి తిరిగి చూస్తే ఆయన నాకు ఇచ్చిన దానికి బదులుగా నేనే ఆయనకేమీ ఇవ్వలేకపోయాను అన్నది నెమ్మదిగా. ఇప్పుడు ఇవ్వండి. ఇప్పటి నుండి మీరేమి ఇవ్వాలనుకుంటున్నారో ఇచ్చేయండి. లైఫ్ అంతా హ్యాపీగా ఉండండి. మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారు. ముఖ్యంగా ప్రేరణ. తను చాలా డిస్టర్బ్ అయింది మీ గొడవల వల్ల. ప్రేమ అంటేనే నమ్మకం లేకుండా పోయింది తనకి. ఆంటీ, మీకు ఒక విషయం చెప్పాలి అని వచ్చాను. అసలు నేను ముఖ్యంగా. ఏంటది అన్నట్లు చూసింది. నేను ప్రేరణని ప్రేమిస్తున్నాను. ముందే ఊహించిన ఆమె అలాగే అతన్ని సూటిగా చూస్తూ మౌనంగా వింటోంది ఆమె. ఇప్పుడు మీరెలా బాధపడుతున్నారో అలా తనెప్పుడూ బాధపడకుండా చూసుకుంటానని మీకు ప్రామిస్ చేస్తున్నాను. తన కంట్లో నుండి ఒక్క కన్నీటి చుక్క కూడా రాకుండా అపురూపంగా చూసుకుంటాను. ప్రామిస్. తనంటే నాకు చాలా ఇష్టం అంటూ ఇంకా తనకి కూడా చెప్పలేదు. ఎందుకో ముందుగా మీకే చెప్పి ఆ తర్వాత తనకి చెప్పాలి అనిపించింది. నిజం చెప్పాలంటే తనకి చెప్పడానికి ధైర్యం రావడం లేదు అన్నాడు బెరుకుగా. చిన్నగా నవ్వింది. ఏంటాంటీ మీరు నవ్వుతున్నారు నేను ఇంత సీరియస్గా చెప్తుంటే అన్నాడు అలిగినట్లుగా. లేదులే, నిన్ను చూస్తుంటే మా ఆయనే గుర్తొచ్చాడు. ప్రేమను మీరు చూపించలేరయ్యా, దాచుకుంటారు. దానివల్లే మాకు ఈ సమస్యలన్నీ. లేదాంటీ, నేను చెప్తే తను ఒప్పుకుంటుందో లేదో అనే భయమే నన్ను చెప్పకుండా ఆపేస్తుంది అంతే. మరి ప్రేరణకి నువ్వంటే ఇష్టమేనా? తెలీదు, కానీ ఇష్టమే అనిపిస్తుంది. ఈరోజు ఎలాగైనా నా మనసులో మాట చెప్పాలి అనుకుంటున్నా ఆంటీ. అమ్మా లేచి మెల్లిగా కూర్చో, బ్రెడ్ తినిపిస్తా అంటూ లోపలికి వచ్చిన ప్రేరణని చూసి సైలెంట్ అయ్యాడు రిషి. నెమ్మదిగా లేచి వెనక్కి ఆనుకుని కూర్చుంది మాధవి. సరే నేను వెళ్ళొస్తాను మరి, పని ఉంది అంటూ లేచాడు రిషి. ఓకే సార్, బాయ్ అంది ప్రేరణ.
ఆరోగ్యం జాగ్రత్త ఆంటీ అన్న రిషితో okay, all the best Rishi అంది ప్రేరణ తల్లి. ఆల్ the best ఎందుకమ్మా అడిగింది ప్రేరణ. అది మా పర్సనల్ అంటూ నవ్వి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు రిషి. ఓహ్, పది నిమిషాల్లో మీకు పర్సనల్స్ కూడానా అంటూ ఆశ్చర్యంగా చూస్తూ వెనకే వెళ్ళింది ప్రేరణ. ఓకే ప్రేరణ, అమ్మని జాగ్రత్తగా చూసుకో, ఏ అవసరం వచ్చినా ముందుగా నాకు ఫోన్ చెయ్యి, ఓకేనా అంటూ ఈవినింగ్ వీలైతే నన్ను కలు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నాడు రిషి ప్రేరణ కళ్ళల్లోకి చూస్తూ. ఓకే సార్ అని రిషి వెళ్ళిపోయాక అమ్మ దగ్గరికి వెళ్ళింది ప్రేరణ. ఏమన్నారు రిషి సార్ అంది బ్రెడ్ తినిపిస్తూ వాళ్ళ అమ్మతో. అవును, తనెవరు, నీకెలా పరిచయం, సార్ అని పిలుస్తున్నా ఆశ్చర్యంగా అడిగింది మాధవి. ఆయన ఎవరనుకున్నావు? అమ్మా, నా ఫేవరెట్ హీరో ఆనంద్ మెహతా గారి అబ్బాయి అంది నవ్వుతూ. ఏం మాట్లాడుతున్నావే, అంత పెద్దింటి అబ్బాయి నీతో స్నేహం చేస్తాడా? లేదు లేదు, నువ్వెక్కడో పొరబడి ఉంటావు. లేదమ్మా, నేను నిజమే చెప్తున్నా, పోలికలు కూడా గుర్తుపట్టలేదా నువ్వు అంది ప్రేరణ నవ్వుతూ. కానీ అతను నీకెలా పరిచయం అయ్యాడు? ఇంకా నమ్మలేనట్లుగా అడిగింది. అదంతా ఒక కథ, అనుకోకుండా పరిచయం అయ్యారు, చాలా మంచి ఫ్రెండ్ అయ్యారు ఇప్పుడు. అంత డబ్బున్నవాడు నీలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయితో స్నేహం చేస్తాడా? అతని మాట తీరు, నడవడిక కూడా చాలా పద్ధతిగా, ఎంతో అణకువగా ఉంది. నమ్మబుద్ధి కావడం లేదు అసలు ఆ అబ్బాయి కోటీశ్వర్ల పిల్లాడంటే. సార్ అంతే అమ్మా, అంత డబ్బున్నా కొంచెం కూడా పొగరుండదు, చాలా మంచివారు. నమ్మొద్దు తల్లి అంత తేలికగా, అతని అంతస్తుకి మన అంతస్తుకి సంబంధమే లేదు, తనతో కొంచెం జాగ్రత్తగా ఉండు అంది ప్రేరణ తలపై చేయి వేసి. అదేంటమ్మా ఇప్పటిదాకా బాగా మాట్లాడావుగా అంది నవ్వుతూ. అవును, కానీ డబ్బున్న వాళ్ళని నమ్మలేం తల్లి. సరే నాకు తెలుసులే అమ్మా, నేను చూసుకుంటాను కదా. అదిగో నాన్న అన్నయ్య వచ్చినట్లున్నారు అంటే లేచి బయటకు వెళ్ళబోతున్న ప్రేరణని పిలిచి, మీ నాన్నగారిని రమ్మను ఒకసారి అంది మాధవి. సరే అమ్మా అంటూ వెళ్ళి, నాన్న అమ్మ మిమ్మల్ని రమ్మంటుంది, ఇందాకే స్పృహలోకి వచ్చింది, బ్రెడ్ తినిపించాను, మరింకేం కాసేపు రెస్ట్ తీసుకోమను, నాతో ఏముంది మాట్లాడడానికి అన్నాడు ప్రేరణ తండ్రి అక్కడే కూర్చుని. నీతో మాట్లాడాలని పిలుస్తుంది కదా, వెళ్ళండి నాన్న అంది ప్రేరణ గద్దిస్తున్నట్లుగా. తప్పదన్నట్లుగా లేచి మెల్లిగా లోపలికి వెళ్ళాడు. దూరంగానే నిలబడి ఏంటన్నట్లు చూశాడు ఆమె వంక. ఇలా వచ్చి కూర్చోండి అంటూ తన పక్కనే ఉన్న కుర్చీ చూపించింది. ఎలా ఉంది ఇప్పుడు? నెమ్మదిగా అడిగాడు ప్రేరణ తండ్రి.
అతని చేతిని తన చేతితో పట్టుకొని కళ్ళ దగ్గర పెట్టుకుంది. నన్ను క్షమిస్తారా? నెమ్మదిగా అడిగింది. దేనికి? అన్నాడు కొత్తగా మాట్లాడుతున్న ఆమెని ఆశ్చర్యంగా చూస్తూ. ఇన్నేళ్లుగా మిమ్మల్ని బాధ పెడుతూ వచ్చిందానికి. నువ్వు నన్ను బాధ పెట్టడమేంటి? నేనే నిన్ను రాచి రంపాన పెడుతున్నాననే కదా బతకడం ఇష్టం లేక చావును వెతుక్కున్నావు. అందుకే క్షమించమని అడుగుతున్నాను. మీ ప్రేమని అర్థం చేసుకోలేకపోయాను. చిన్న పిల్లలా ప్రవర్తించాను. మిమ్మల్ని బాగా విసిగించాను అంది తల వంచుకుని. చిన్న పిల్లలా ప్రవర్తించడం కాదు, నువ్వు నిజంగా చిన్నపిల్లవే. రేపో మాపో నీ కూతురికి పెళ్లి చేయాలి, అయినా ఇంకా చిన్నపిల్లవే నువ్వు. క్షమించమని చెప్తున్నాను కదా, ఇంకా ఎందుకు నన్నే అంటారు? పిచ్చిదానివా మరి? నిన్నెంత ఇష్టపడి పెళ్లి చేసుకున్నా తెలుసా? మనిద్దరం పెళ్లి చేసుకున్న రోజు నీ కళ్ళల్లోని మెరుపు ఇప్పటికీ నాకు కళ్ళ ముందే మెదులుతోంది. మనకు పెళ్ళైన మరుక్షణం నీకేమైందో తెలియదు. పెళ్ళైన రోజు నుండి ప్రేమ ప్రేమ అని నా వెంట పడుతున్నావు. ప్రేమ అంటే ఏంటి అసలు? ఎప్పుడు నీ పక్కనే కూర్చుని ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ ఉండాలా? నాకది చేత కాదు. అంత మాత్రాన నీపైన ప్రేమ లేనట్లా? పిచ్చే నువ్వంటే. నీతో ఎంతో ప్రేమగా ఉందామని దగ్గరికి వస్తానా? పొద్దున్నుండి ఒక్కసారైనా ఫోన్ చేశావా? సాయంత్రం ఎందుకు తొందరగా రాలేదు? పెళ్లి రోజు గుర్తులేదా? పుట్టినరోజు గుర్తులేదా? అంటే చంపుతావే ఇలా నన్ను. అసలు నీ దగ్గరికి ఎందుకు వచ్చానో కూడా మర్చిపోతాను నేను. దీనికంటే దూరంగా ఉండడమే నయమని బయట బయట తిరుగుతున్నానే. నీ నుంచి నేను ప్రేమే కోరుకున్నాను. కానీ తిట్లు, వెటకారాలు, సాధింపులు తప్ప నేను ఎదురు చూసిన ప్రేమ ఇప్పటికీ నాకు దొరకలేదు. మరి నేను కూడా నీలాగే చావాలా చెప్పు? ఇంకెప్పుడు ఇలా చేయనండి, ప్లీజ్. మనిద్దరం కాదు కాదు మనం నలుగురం ఈ క్షణం నుండి చాలా సంతోషంగా ఉండాలి. ఉంటాం, ఖచ్చితంగా ఉంటాం. నువ్వు బాధపడే సందర్భం ఒక్కటి కూడా రాకుండా నేను చూసుకుంటాను. కాస్త నన్ను కూడా చూసుకోవే అంటూ తనని గుండెలకి హత్తుకున్నాడు. నువ్వు బతికిపోయావు కాబట్టే నేను కూడా ఇంకా బ్రతికున్నాను. అదే నీకేమైనా జరిగి ఉంటే ఆ మరుక్షణమే నేను కూడా నీతో వచ్చి ఉండేవాణ్ణి తెలుసా? అప్పుడు మన పిల్లలు ఏమైపోయేవాళ్ళో ఒక క్షణం కూడా ఆలోచించలేదా? పిచ్చిదానా అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు. డోర్ దగ్గరే నిలబడి చూస్తున్న ప్రేరణ కళ్ళల్లో నుండి తనకు తెలియకుండానే నీళ్లు కారుతున్నాయి. వెంటనే తన ఫోన్ తీసి ఫోటో తీసింది. రిషికి సెండ్ చేసింది ఫోటో. వెంటనే ఫోన్ చేశాడు రిషి.
ఏంటమ్మా హ్యాపీనా? అయినా వాళ్ళేదో ప్రైవేట్ స్పేస్లో ఉంటే నువ్వేంటి వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ అక్కడ ఫోటోలు తీస్తున్నావు? ఇంతవరకు నాకు ఊహ తెలిసినప్పటి నుండి వాళ్ళిద్దరినీ నేను ఇలా చూడలేదు సార్. అందుకే మళ్ళీ ఇలాంటిది చూడగలుగుతానో లేదో అని కెమెరాలో బంధించేశాను అంది గొంతు పూడుకుపోతుంటే. సార్ మీరు ఏమో అనుకున్నాను, కానీ పెద్ద మాయగాడే మీరు. మీ అమ్మా నాన్నల్ని కలిపినందుకు మెచ్చుకోవాలి కానీ తిడతావేంటి? చాలా హ్యాపీగా ఉంది సార్, నిజంగా చాలా thanks. Thanks ఒక్కటేనా, ట్రీట్ ఏం లేదా? నేనే మిమ్మల్ని ఒక్కటి అడుగుతాను, చేసి పెడతారా ఈ సంతోష సమయంలో నా కోసం? సరే అడుగు. తర్వాతి భాగం రేపు. కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.